తూర్పుగోదావరి జిల్లా అనపర్తి విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి రంగాలకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందని anaparthy mla nallamilli రామకృష్ణారెడ్డి అన్నారు. అనపర్తి రామారెడ్డి జడ్పీ ఉన్నత పాఠశాల విద్యార్థులకు బుధవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఆయన విద్యా కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని పదిహేను వేల రెండు వందల నలభై తొమ్మిది కిట్లను పంపిణీ చేశామని తెలిపారు. విద్యార్థులు ఉపాధ్యాయుల పట్ల గౌరవప్రదంగా ఉండాలని ఎమ్మెల్యే సూచించారు.
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి ప్రచార ఆర్భాటం లేకుండా, ఎటువంటి ఫోటోలు లేకుండా, ఎందుకంటే విద్యార్థులకి, విద్యను అభ్యసించే విద్యార్థులకి విద్యారంగంలో రాజకీయాలకి చోటు ఉండకూడదనే ఉద్దేశంతో ఒక టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ యథావిధిగా పంపిణీ చేయడం జరుగుతుంది తప్పించి ఎటువంటి ప్రచార ఆర్భాటాలు కార్యక్రమం నిర్వహించడంలా. ఇవాళ కూటమి ప్రభుత్వం విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి నాలుగు రంగాలకి అత్యంత కీలకంగా గుర్తించి వాటిని, ఆ రంగాల్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే దిశగా ఇవాళ కృషి చేస్తూ ఉంది. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో కూడా ఈ నాలుగు రంగాలకి ప్రాధాన్యతనిస్తూ అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలియజేసుకుంటూ ఉన్నాం.